రండి, మన యువ రైతు సత్యను కలుద్దాం. పట్టణంలో చదువుకుని వచ్చిన ఈ యువకుడు ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేసి అధిక దిగుబడులు సాధిస్తున్నాడు.
మట్టిలో బంగారం పండిస్తాడు, విశ్వమంతటి ఆకలి తీరుస్తాడు. రైతు ఇప్పుడు శక్తివంతుడయ్యాడు, టెక్నాలజీ వచ్చింది ఇంటి ఇంటికి.
తండ్రి తాతల పేరు నిలబెట్టడం కోసం ఇప్పటి వరకు వ్యవసాయం చేస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు కష్టం ఎక్కువైపోయింది. ఊరిలో వాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు, గౌరవ మర్యాదలతో ఖాళీ కడుపు నిండదు. ఈ పొలం అమ్మి పట్నం వెళ్ళిపోతాను. ఏదో పని దొరక్కపోదు. గీతారాముడు కూడా అక్కడే ఉన్నారు కదా. అరే, ఇక్కడ నా పంటేమో చనిపోతుంది.
మట్టిలో బంగారం పండిస్తాడు, విశ్వమంతటి ఆకలి తీరుస్తాడు.
ఈ సత్య సంతోషంగా పాటలు పాడుకుంటున్నాడు. ప్రతిసారి పట్నం నుంచి మంచి మంచి ఎరువులు, విత్తనాలు తీసుకొస్తాడు. బహుశా ఇతని దగ్గర చాలా డబ్బుందనుకుంటా. ఈ గ్రామంలో నా పొలం ఇతనే కొనగలడనిపిస్తోంది. సత్య, నువ్వు అదృష్టవంతుడివయ్యా. నీ చేయి తగలగానే బీడు భూములకు సైతం సారం లేచొస్తుంది. నాకేమో వ్యవసాయంలో సంపాదన వచ్చే రాతే లేదు. ఖర్చులేమో బారెడు, రాబడి మూరెడు. అందుకే ఇక పట్నం వెళ్ళి ఏదైనా పని చేసుకుందామనుకుంటున్నాను.
అరే అన్నా, ఇలా ధైర్యం కోల్పోకు.
నేనిప్పటికే నిర్ణయం తీసేసుకున్నాను. ఈ తాతల నాటి పొలం ఎవరైనా మంచి మనిషి తీసుకుంటే చాలు. సత్య, నువ్వే నా చింత తీర్చగలవచ్చేమో చూడు. నీ పొలానికి ఆనుకునే ఉంది కదా, ఇది కూడా కలుపుకుని నీ పొలం పెద్దది చేసుకో.
సత్య కొంచెం ఆలోచించి కృష్ణ మూడెకరాల భూమిని ఐదు లక్షల రూపాయలకు కొన్నాడు. దీనితో కృష్ణ పట్నం వచ్చేశాడు. సత్య పొలంలో వేరుశనగ పంట అధిక దిగుబడి వచ్చింది. ఇక్కడ కృష్ణ ఒక ఫ్యాక్టరీలో పనికి కుదురుకుని సొమ్ము బాగానే జమ చేసుకున్నాడు. ఆయన గ్రామానికి తిరిగి వచ్చి చూసేసరికి తన పొలం రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి.
అరే, ఇది అద్భుతమే! నా బీడు భూమిలో ఇంత దిగుబడి ఎలా వచ్చింది?
కృష్ణ పొలమైతే అమ్మాడు, కాని అతనికి ఆశ చావలేదు. ఆ పొలంలోనే ఇంత పంట చూసేసరికి తన మనసు మారిపోయింది. సత్య నుంచి ఎలాగైనా తన పొలం వాపసు తీసుకుని బాగా వ్యవసాయం చేయాలని అతను రాత్రంతా ఆలోచించాడు.
రండి కృష్ణన్న, అందరూ బాగున్నారా?
అంతా బానే ఉంది కానీ పట్నంలో ఉరుకులు పరుగులతో బేజారైపోయాను. మన ఊళ్ళోనే ఉండి వ్యవసాయం చేసుకోవాలనుకుంటున్నాను. అది కూడా నీ పద్ధతులతోనే.
అన్నా, సరిగానే ఆలోచిస్తున్నావు. మన భూమితో కలిసి ఉండడంలోని ఆనందమే వేరు. అందుకే నేను కూడా పట్నం నుంచి వచ్చేశాను.
సత్య, నేను నా పొలం వాపసు తీసుకోవాలనుకుంటున్నాను. ఏమంటావు?
అన్నా, నువ్వు తప్పుగా అనుకోవద్దు. నేను దీనిని అమ్మాలనుకోవడం లేదు. ఈ బీడు భూమి బాగు చేయడానికి చాలా శ్రమించాను, చాలా ఖర్చు కూడా అయ్యింది. అది కనిపిస్తూనే ఉంది. నా నుంచి ఐదు లక్షలు కొనుక్కున్నావు, నాకు ఏడు లక్షలకు తిరిగి అమ్మేశాయి. అన్నా, మీరిలా పట్టుబడితే ఈ రోజు దాని ధర తక్కువలో తక్కువ పది లక్షలవుతుంది. సత్య, నువ్విలా చేస్తావనుకోలేదు. నా పొలాన్ని నాకే రెట్టింపు ధరకు అమ్మాలనుకుంటున్నావా? అది కూడా మీరు ఇంతగా అడుగుతున్నారనే, లేకుంటే నాకదసలు అమ్మాలనే లేదు. ఇది నిలువున మోసమే. నేను ఈ తగాదాను పంచాయతీకి తీసుకెళ్తాను. అన్నా, అదే సరైనదనుకుంటే అలానే చెయ్యండి.
ఏం బాబు, నువ్వు కృష్ణకు తన పొలాన్ని తిరిగి ఎందుకు ఇవ్వడం లేదు?
తాత, ఈ బీడు భూమిని బాగు చేయడానికి చాలా శ్రమించాను, బాగా ఖర్చు చేశాను. నేను అమ్మాలని అనుకోవడం లేదు, కానీ కృష్ణన్న పట్టుబడుతున్నాడు కాబట్టి దానికి తగిన ధర చెబుతున్నాను. ఆశకు కూడా హద్దుండాలి. ఐదు లక్షల భూమికి పది లక్షలు అడుగుతున్నావే. అన్నా, భూమి మీ దగ్గర ఉన్నప్పుడు ఎకరానికి అతి కష్టం మీద ఐదు క్వింటాళ్ల వేరుశనగ వచ్చేది. ఇప్పుడు ఇరవై క్వింటాలు పండుతోంది.
అరే బాబూ, ఇలా కూడా అవుతుందా?
అరే తమ్ముడు, ఇది ఎలా సాధ్యం? తిను నిజమే చెప్తున్నాడా?
నాకైతే నమ్మకమే కలగట్లేదు.
అది మరి క్వింటలా? హే, ఇంత దిగుబడి నేను ఎప్పుడు చూడలేదు, వినలేదు. ఇది నువ్వెలా చేసావు?
దీని సహాయంతో.
ఫోన్ ద్వారానా? అదెలా?
నేనిందులో అగ్రిసెంట్రల్ యాప్ వేశాను. ఈ యాప్లో విత్తడం నుంచి పంట అమ్మడం వరకు సరైన సమాచారం లభిస్తుంది. నేను అగ్రిసెంట్రల్ సలహాలు పాటిస్తూ వెళ్ళాను. నా దిగుబడి పెరుగుతూ వచ్చింది. సర్పంచ్ గారు, నా సమస్యకు పరిష్కారం?
అరే నువ్వు ఆగవయ్యా. సత్య, ఇది గ్రామం అంతటికీ లాభం తెచ్చే విషయంలాగే ఉంది. కొంచెం వివరంగా చెప్పవు?
ఈ యాప్లో నాకు ఆరుగురు నిజమైన స్నేహితుల వంటి ఫీచర్లు ఉన్నాయి. మొదటిది క్రాప్ ప్లాన్. ఇది పంట విత్తన తేదీ ఆధారంగా నేను పొలం ఎలా సిద్ధం చేసుకోవాలి, ఎప్పుడు ఎరువు వేయాలి, ఎప్పుడు ఏది పిచికారీ చేయాలి, నీరెప్పుడు పెట్టాలి వంటివి తెలియజేస్తుంది. అంతేకాదు, ఏ ఏ ఎరువులు, విత్తనాలు, పురుగుల మందులు వాడాలో ఇంకా అధిక దిగుబడి కోసం శాస్త్రీయ పద్ధతులు కూడా సూచిస్తుంది. ఏళ్ల తరబడి మనం ఒకే రకమైన పంటలు వేస్తాం. దీనితో భూమి సారం తగ్గిపోతుంది, చీడ తెగుళ్ల బెడద పెరిగిపోతుంది. పంట దిగుబడి వచ్చేలా, లాభాలు పెరిగేలా ఏ నేలల్లో ఏ పంట వేయాలి, పంట మార్పిడి ఎలా చేయాలి అనేవి అగ్రిసెంట్రల్ తెలియజేస్తుంది. నేను ప్రతి ఏడాది వేర్వేరు పంటలు వేశాను. ఖరీదైన ఎరువులు, పురుగుల మందులు వాడాను. కానీ ఇంత పంట దిగుబడి ఎప్పుడూ రాలేదు. <laughs> మీ పంటలోని ఆకులు పాలిపోయి లేత పసుపు రంగులోకి మారితే దానికి శిలీంద్రనాశిని ఎందుకు వాడుతున్నారు? కానీ అసలు మట్టిలోనే కీటకాలుండి వేర్ల నుంచి పంట తినేస్తున్న సంగతి మీకు తెలీదు. నాకు దాని జాడ నా రెండవ నేస్తం ద్వారా తెలిసింది. దాని పేరు క్రాప్ కేర్. ఇందులో మొక్క వేర్ల ఫోటో వేశాను. అంతే. దీనిలోని అద్భుతమైన టెక్నిక్ వేరు తొలిచే పురుగులు దీనికి కారణమని చూపింది. అంతేకాదు, దానికి పరిష్కారం కూడా తెలియజేసింది. ఈ రోజున పొలంలో పురుగుల ఆనవాలే లేవు.
ఇవన్నీ చేసినా వరుణదేవుని భరోసా లేకుంటే అంతే. నాకు పంట బాగా వచ్చింది.
కోతలు కోసుంచాను. కానీ మరుసటి రోజే భారీ వర్షం కురిసింది. పంట మొత్తం పాడైపోయింది.
ఈ రోగానికి మందే నా మూడవ నేస్తం. ఇది చూస్తే మీకు వచ్చే పదిహేను రోజుల వరకు వాతావరణ సూచనలు లభిస్తాయి. దీనితో మీ పంటను ముందుగానే భద్రపరుచుకోవచ్చు. ఇక నేనిప్పుడు నా నాలుగవ నేస్తం మార్కెట్ వ్యూను పరిచయం చేస్తాను. అధిక దిగుబడి సాధించడంతోనే సరిపోదు, దానిని మంచి ధరకు కూడా అమ్మాలి కదా. ఇందులో దేశవ్యాప్తంగా అన్ని పంటల ధరలు, వాటి హెచ్చుతగ్గుల సమాచారం లభిస్తుంది. దీనితో నా పంటను ఎప్పుడు ఎక్కడ అమ్ముకోవాలో నిర్ణయించుకుంటాను.
అరే వా, నేనెప్పుడూ నా ధాన్యం రెడ్డికే అమ్మేవాడిని. ఇప్పుడు నాకు సరైన ధర లభిస్తుంది.
నా ఐదవ నేస్తం బులెటిన్ కూడా చాలా ఉపయోగకరమైనది. ఇందులో నేను వ్యవసాయ వార్తలు చదువుతాను. ఏ ఏ పద్ధతులు వస్తున్నాయి, ప్రభుత్వ పథకాలలో దేని ద్వారా ప్రయోజనం పొందవచ్చో తెలుసుకుంటున్నాను. స్ప్రింక్లర్ సెట్పై ఎనభై శాతం రాయితీ లభిస్తుందని దీనివల్లే తెలిసింది. ఆరవది ప్రత్యేకమైన నేస్తం ఫార్మ్ వాయిస్. మీరందరూ ఫేస్బుక్ చూసే ఉంటారు. ఇది రైతులకు ఫేస్బుక్ లాంటిది. దీని ద్వారా నేను దూరంగా ఉన్న రైతులతో కూడా కలవగలుగుతాను. నా వ్యవసాయ సమస్యలు పంచుకోగలుగుతాను. సాధ్యమైతే ఇతర రైతుల సమస్యలకు జవాబు కూడా ఇవ్వగలను. అగ్రిసెంట్రల్ నిపుణులు కూడా దీని ద్వారా సలహాలు ఇస్తారు.
ఇవన్నీ ఇంగ్లీష్లో ఉంటాయి అనుకుంటా, అది నాకేం వస్తుంది?
కాదు రంగయ్య తాత, ఈ యాప్ తెలుగులో కూడా ఉంది. మీరు మీ మాతృభాషలో చదవచ్చు, ఇంకా రాయొచ్చు.
ఈ యాప్ ఎంత ఇస్తుంటే ఎంతో కొంత ఫీజు ఉండే ఉంటుంది.
లేదు రమేష్, ఇది పూర్తిగా ఉచితం. ఇలా ఇవ్వు, నీ ఫోన్లో కూడా వేస్తాను. తమ్ముడు, నువ్వు నిజంగానే అదరగొట్టేశావు. ఈ పొలం నువ్వే ఉంచుకో. మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెయ్యి. నువ్వు నాకు అగ్రిసెంట్రల్ను పరిచయం చేశావు. అదే పదివేలు. నా అన్న పొలం ఖాళీగా పడింది. దానిని కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తాను. నీలా సంతోషంగా ఉండే రైతునవుతాను. స్మార్ట్ రైతన్నా.
చూడండి, వారిలో వారే తమ తగాదాన్ని పరిష్కరించుకున్నారు. మన గ్రామంలో రైతులకు ఖజానా తాళం చెవులు కూడా ఇచ్చారు.
మంచి దిగుబడి వస్తుంటే మనకు ఓటమి ఎందుకు? అగ్రిసెంట్రల్ వచ్చింది మన ముందుకు, తెచ్చింది ఆనందాల జల్లులు.